పదవి ఒకరిది అయితే పెత్తనం మరొకరిది అన్నట్టుగా ఉన్నాయి ప్రస్తుత రాజకీయాలు. జనం ఓట్లేసి గెలిపించేది ఒకరిని, అక్కడ పరిపాలన చేసేది మరొకరు. ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు స్థానికంగా షాడోలుగా మారి పాలిటిక్స్ చేయటం ఇప్పుడు పరిపాటిగా మారింది. ఇదంతా ప్రభుత్వ పెద్దలకు తెలియదా అంటే తెలిసి కూడా తెలియనట్టుగా వ్యవహరిస్తున్నారు అనే టాక్ వినిపిస్తోంది. జ్యోతుల నెహ్రూకి జగ్గంపేట నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది. నాలుగు సార్లు శాసనసభ్యునిగా గెలిచారు. అయితే ప్రస్తుతం ఆయన వ్యవహార శైలి పూర్తిగా మారిపోయిందట. నియోజకవర్గాన్ని కొడుకుకు వదిలేసి ఆయన పూర్తిగా శ్రీవారి సేవలోనే నిమగ్నమయ్యారుట. దీంతో ఆయన కొడుకు నవీన్ హవా అనాలో దందా అనాలో అర్థం కాని రీతిలో అక్కడ సిచ్యువేషన్ మారిందట. మంత్రి పదవి ఆశించినా కూడా ఆయనకు టీటీడీ బోర్డు మెంబర్గా మాత్రమే అవకాశం దక్కింది. దీంతో మనస్తాపం చెందారో లేక దైవభక్తి అమాంతం పెరిగిందో కానీ ప్రస్తుతం నెహ్రూ ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా గడుపుతున్నారు అని ప్రజలంటున్నారు. సొంత ఊరిలో కట్టిన శివాలయంలో లేదంటే తిరుమల వెంకన్న సన్నిధిలో ఉంటున్నారట. దీంతో నవీన్ కు లైన్ క్లియర్ అయినట్లుగా కనిపిస్తోంది. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నవీన్ ప్రస్తుతం ఎమ్మెల్యే చేయాల్సిన పనులన్నీ కూడా తానే చేస్తున్నాడు అని నియోజకవర్గంలో గుసగుసలు గట్టిగానే వినిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో తానే ఎమ్మెల్యే అభ్యర్థిని అని, కాబోయే ఎమ్మెల్యేను అని చెప్పుకుంటున్నారట ఈ జూనియర్ నెహ్రూ. అక్కడితో ఆగకుండా జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ గా తనని తానే ప్రకటించుకొని అధికారులకు, నియోజకవర్గ సభ్యులకు ఆజ్ఞాపిస్తున్నారట. ప్రతి మండలానికి నలుగురు సభ్యులను నియమించి వారే అభివృద్ధి కమిటీ చైర్మన్స్ అని ప్రకటించారట నవీన్. ఈ వ్యవహారం ఏమీ అర్థం కాక ముక్కున వేలేసుకుంటున్నారట ప్రజలు. నవీన్ అనుచరుల హవా అంతా ఇంతా కాదు. పోలవరం లెఫ్ట్ కెనాల్ మట్టిని అడ్డగోలుగా తవ్వి అక్రమ దందా చేస్తున్నారు అనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఇక అక్రమ ఇసుక దందాలో కూడా సదరు వ్యక్తుల పేర్లు బాగానే వినిపిస్తున్నాయి. ఇదంతా జరుగుతున్నా మాత్రం అధికారులు ఏమీ పట్టనట్టుగా ఉంటున్నారు. జగ్గంపేటలో నవీన్ చక్రం తిప్పడం జీర్ణించుకోలేకపోతున్నారు లోకల్గా ఉన్న తెలుగు తమ్ముళ్ళు. తండ్రికి తెలిసి చేస్తున్నారా లేక తండ్రే తనయుడికి అధికారం ఇచ్చారా అన్నది రాజకీయ రచ్చగా మారింది. మరి నవీన్ వ్యవహారానికి నెహ్రూ చెక్ పెడతారా లేక సన్ స్ట్రోక్ తో భవిష్యత్తులో ఇబ్బంది పడతారా అన్నది వేచి చూడాలి.